Telangana రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ఎన్నికలు రెండు నెలల మూడు నెలల ఎప్పుడో ఒకసారి హండ్రెడ్ పర్సెంట్గా ఎన్నికలు అయితే జరుగుతాయి. కాకపోతే ఈ ఎన్నికల్లో ఎవరైతే సర్పంచ్గా అదే కాకుండా వార్డు మెంబర్స్గా ఎవరైతే పోటీ చేస్తారో వీళ్ళందరినీ కూడా గ్రామంలో ఉన్న ప్రజలందరూ వీళ్ళను ప్రశ్నించండి. ఎవరైతే సర్పంచ్గా పోటీ చేస్తారో అతను ఎందుకు సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నాడు, అదే కాకుండా మన గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అతని దగ్గర ఏదైనా ప్రణాళిక ఉన్నదా, ఏదైనా విజన్ ఉన్నదా, ఒకవేళ అతనికి ఏదైనా ప్రణాళిక ఉంటే ఆ ప్రణాళిక ప్రకారము మన గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తాడని చెప్పి ఆ సర్పంచ్ని పోటీ చేసే వ్యక్తిని అయితే మీరు ప్రశ్నించండి. అదే కాకుండా వార్డ్ మెంబర్స్ని కూడా ఇదే విధంగా ప్రశ్నించండి. ఎవరైతే పోటీ చేయాలనుకుంటారో వీళ్ళందరి పిల్లలు కూడా మీ గ్రామంలోని మీ పాఠశాలలోనే చదువుతున్నారా లేదా అనేది ప్రశ్నించండి. ఒకవేళ వీళ్ళు బయట చదువుకుంటే బయట ఎందుకు చదివిస్తున్నారని అడగండి. ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తేనే కదా వీళ్ళు గెలిచిన తర్వాత వీళ్ళకు కూడా ఈ ప్రభుత్వ పాఠశాల పైన ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అందుకే ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో గ్రామంలోని ప్రజలందరూ వీళ్ళను ప్రశ్నించండి. అలా ప్రశ్నిస్తేనే మీ గ్రామం అనేది అభివృద్ధి పథంలో నడుస్తుంది. లేకుంటే మీ గ్రామం అనేది ఎప్పటికి కూడా డెవలప్మెంట్ అనేది జరగదు.